సెవెంత్ క్లాస్. ఇక్కడనే ఉంటావా? ఎట్లుంది మరి పరిస్థితి ఇక్కడ నీళ్ళ గురించి?
లీ నీళ్ళ గురించి అయితే ఇబ్బంది రావడం లే, డే బై డే వస్తున్నాయి.
వస్తున్నాయి నీకు రెగ్
కష్టమే నీళ్ళ గురించి అయితే. గంటనే వస్తున్నాయి. కొంతమందికి దొరుకుతాయి, కొంతమందికి దొరకవు.
ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది?
చాలా రోజుల నుంచి.
చాలా రోజుల నుంచి. మరి ఎట్లా ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్ళడం లేదు.
మరి ఎట్లా ఇప్పుడు నీకు నీళ్ళు రాకపోతే ఎట్లా అంటావు మరి?
కష్టమే.
కష్టమే.
లేదు, ఐదు సంవత్సరాలు అవుతుంది మా ఆయన చనిపోయి. అప్పటి నుంచి చేసినాము, ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అని అంటున్నారు కానీ ఇంతవరకు ఏది లేదు.
అప్లై చేసుకున్నారా?
అసలు పింఛన్ లేదు, ఏది లేదు. నాకు ఇల్లు కూడా లేదు, రెంట్ కట్టుకోవాలా. ఐదు ఐదు వేల కిరాయి మేము కట్టుకునేది. నాలుగిండ్ల పని చేసుకుంటే కానీ మాకు పూట గడవదు. మేము ఇగో ఇట్లాంటి పరిస్థితిలో మేము ఉన్నాము.
పండ
ఎన్నిసార్లు బుక్ చేసినా అది ఎన్నిసార్లు ఇది చేసినా కూడా ఒక్కసారి కూడా వస్తుంది అంటున్నారు. ఇక్కడికి చెకింగ్ అని పిలిచిండ్రు. రెండు రెండు మూడు రోజులలో వస్తుందమ్మా నీకు అనేసి అన్నారు.
మొన్న పేపర్ మీద రాసి ఇచ్చినావా?
రాసి ఇచ్చేసినాము.
లేదా ఏమన్నారు?
వస్తాయమ్మా మీకు, ఇంతకుముందు కూడా అప్లై చేసిండ్రు కదా వస్తాయి అనేసి అన్నారు. రెండు మూడు సార్లు చేసినా కూడా ఒక్కసారి కూడా రానేలేదు. వస్తుంది అంటున్నారు అంతే, అంతవరకే. ఇంకా
కొత్త ఇప్పుడు మొన్న అరవై లక్షలేమో కొత్త ఇస్తా అన్నారు కదా, మరి దాని పేరు వచ్చిందని?
ఇవ్వలేదు.
ఇది పేరు వచ్చిందా నీకు?
వచ్చింది కానీ రాలేదు.
రేషన్ కార్డు రాలేదు.
పేరు వచ్చింది, రా రాలేదు. అట్లా చేస్తున్నారు మరి.
Tarnakaలో పరిస్థితి పూర్తిగా మనం ఆ కా ఏ దాదాపు ఖాళీ బకెట్లు ఖాళీ బిందెలే కనిపిస్తాం. మనం విజువల్స్ కూడా చూడొచ్చు. ఏదైతే ఇవి నింపుకొని పెట్టుకున్నారు, స్టోర్ చేసుకొని పెట్టుకున్నారు. ఇంకా మార్చి మొదటి వారంలోనే ఈ పరిస్థితి ఉంది. ఇంకా దాదాపు ముందు మే ఉంది, ఏప్రిల్ ఉంది. మా పరిస్థితి ఏంటి? ఎండకు ఎండకు విలవిల్లాడిపోతాం నీళ్ళు లేకపోతే. ప్రభుత్వం ఖచ్చితంగా వీటిని పట్టించుకోవాలి, నీళ్ళ సమస్య తీర్చాలి. గత ప్రభుత్వంలో ఎటువంటి ఆ నీళ్ళ సమస్య మాకు రాలేదు. అటు ట్యాంకుల ద్వారా కావచ్చు, ఇటు ఏదైతే పొద్దున నల్ల ద్వారా కావచ్చు, కంటిన్యూగా మాకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే డే బై డే నీళ్ళు ఇస్తున్నారు, అది కూడా అందరికీ రావడం లేదని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, హైదరాబాద్. ఏం చదువుకుంటావమ్మా?
నేను ఇంటర్.
ఇంటర్. ఎన్ని ఇప్పుడు ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయరా?
సెకండ్ ఇయర్ మధ్యలో అయిపోయింది.
అదే ఆపేసినావా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఆపేసి?
నాకు పెళ్ళి కూడా అయింది.
ఎన్ని కూడా అయిందా? చదువుకుంటున్నావు ఇప్పుడు మరి?
ఇప్పుడేం చదువుకోవట్లేదు.
ఎందుకు?
ఏం నాకి ఏం లేదు చదువుకోనికి, యొక్క ఆధారం ఏది లేదు. చాలా కష్టంగా ఉంది ఫీజుకి కానీ ఏవైనా.
గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి కదా మరి?
ఉన్నాయి కానీ వెళ్ళడానికి కష్టం కదా మనకి.
వెళ్ళడానికి కష్టంగా ఉన్నది. ఇప్పుడు ఎట్టుంది మరి నీళ్ళ గురించి పరిస్థితి ఎట్టుంది ఇప్పుడు మీ ఇంటికాడ?
కష్టంగానే ఉంది. కాసేపే వస్తుంది. మాకి కాలేజ్కి వెళ్ళడానికి స్నానం చేసుకొని వెళ్ళాలి కదా, కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది. ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది నీళ్ళు అట్లా?
వస్తుంది, ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తాయి కానీ అందరికీ దొరకడం కష్టం.
ఆ ఒక్క రోజు కూడా అందరు దొరకడం కష్టం.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది మరి?
ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుండి జరుగుతుంది.
రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచేనా లేక గత kcr ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అట్లా జరిగిందా?
అప్పుడు లేదు. ఇప్పుడే ఉంది. మా మమ్మీకైతే పింఛన్ కూడా రాలే ఇప్పటి వరకి. ఆన్‌లైన్‌లో ఉంది, ఆన్‌లైన్‌లో ఉంది అంటున్నారు గానీ అస్సలేం రాలేదు.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు ఎట్లుండే నీళ్ళు, ఎట్లా వస్తుండే అప్పుడు పరిస్థితి?
kcr ఉన్నప్పుడు బాగొస్తుంది. నల్ల బాగొస్తుంది. ట్వెల్వ్ వరకు వస్తుంది మాకు.
ట్వెల్వ్ వరకు వస్తుంది.
నైన్ టు ట్వెల్వ్. ఇప్పుడు మాత్రము చాలా తక్కువ అయిపోయింది.
తక్కువ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు గతంలో వీళ్ళు ఏం చెప్తున్నారంటే పన్నెండు గంటల దాకా నడుస్తుండే, ఈ మధ్యన ఇట్లా తగ్గినాయి అంటుళ్ళు. ఎందుకు తగ్గించింది మరి?
అవును.
గతంలో వచ్చిన నీళ్ళు ఇప్పుడు ఎందుకు రావట్లేదు?
ఎందుకు తగ్గించిర్రో మాకైతే తెలీదు గానీ రాట్లేదు.
ఇప్పుడు అంటే కావాలని ఆపేస్తులా?
చెప్పలేం.
ఇప్పుడు ఇంతవరకు మీ మీ పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళపై ఇండ్ల మీద దాడి చేస్తుళ్ళు, అంటే నీళ్ళు ఆపేస్తుళ్ళు, అంటే మీరు ఈ భూములు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్తుల్లా?
అంటే ఒక్కొక్కసారి అది తీసేస్తాం, ఇది చేసేస్తాం. చాలామంది వచ్చి చూస్తా పోతా ఉంటారు. ఇది నాది, ఇది నాది అని. కానీ ఎవరేం చేయలేరు.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు ఎట్లా ఎవరైనా నచ్చిందట్లా భూమి మీ ఇల్లు ఖాళీ చేయండి అని?
ఏం రాలే. రాలేదు.
ఈ మధ్యన ఎత్తులు.
హ్మ్.
మరి ఏం చెప్తావు? ట్యాంకర్లు వస్తలేవు, ఒక ఒక సైడు నీళ్ళు వస్తలేవు, ఎట్లా మరి ఇప్పుడు?
వస్తలేవు.
అంతే ఎండాకాలం మొదటి వారమే నడుస్తుంది కదా, ఏం చెప్తావు ప్రభుత్వానికి?
చెయ్యాలి. మాకు గూడా ఆధారం చేయాలి కదా! న్యాయం చేయాలా. న్యాయంగా నిలబడ్డప్పుడు న్యాయం చేయాలా. న్యాయం చేయనప్పుడు ఉండి కూడా వ్యర్థమే.
ఎట్లుంది ప్రభుత్వం, ఎట్లుంది? మన వచ్చిన మీ ఇంట్లో ఎవరికైనా ఆరు గ్యారెంటీలు కానీ మన పెన్షన్ కానీ?
ఏ ఏ ఆధారం ఏది లేదు. అప్లై చేసినన్న పేరు మాత్రమే గానీ, అదొస్తది, ఇదొస్తదని చెప్పడం మాత్రమే గానీ, వచ్చింది ఏది లేదు.
ఎన్నిసార్లు పెట్టిల్లు ప్రజాపాలన దరఖాస్తు?
టూ, త్రీ టైమ్స్ పెట్టినాం మేమైతే.
టూ త్రీ టైమ్స్ పెట్టిల్లు, ఒక్కసారి కూడా ఏ ఒక్క పథకం రాలేదు.
హ్మ్. ఏది రాలేదు.
ఏది ఒకటి.
ఆహా! ఏది రాలేదు.
ఇప్పుడు మీ దాంట్లో చాలా వరకు అయితే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్ పెట్టుకున్నారు.
పెట్టినాము.
ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న అన్న వాళ్ళు అవి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇల్లు రాలే, ఇప్పుడు రాలేవా?
రాలేదు. మాకైతే ఇదైతే రాలేదు. ఇందిరమ్మ ఇండ్లయితే అప్లై చేసినాం గానీ, అది రాలేదు. పింఛను అయితే డ్యాడీ చనిపోయినప్పటి నుండి ఆన్‌లైన్‌లో ఉంది, ఆన్‌లైన్‌లో ఉందని అంటున్నారు.
మొన్న పెట్టుకున్నారా? ఇప్పుడు నాలుగు వేలు పింఛన్ ఇస్తా అన్నారు, మరి అది పెట్టుకున్నారా దానికి?
ఏ ల అహా! రాట్లేదసలు.
ప్రజాపాలన అప్లికేషన్ రేషన్ కార్డు ఉందా?
ఆ! అది పెట్టినాము. ఆ! రేషన్ కార్డ్ ఉంది. హ్మ్.
రేషన్ కార్డు ఉంది.